ఏంది? పాలు తీస్తా తాగు. పాలు తీస్తే ఇరిగిపోతాయి అమ్మ. కాబెట్టే ముందు తీసి తాగుదా.
విన్నీ, విన్నీ. తీస్తున్నాడు కాదు. ఇంక బాండి లోపలికి.
మమ్మీని thanks చేసుకుంటా.
సరే పని.
మమ్మీ, మమ్మీ, చీపులు ఇరిగిపోయింది.
సరే, నేను పెడతానులే తల్లి. ఈరోజు గులాబ్ చెట్టుకి అయితేనండి
మమ్మీ,
5-6 పూలు దాకా పూసాయి.
నువ్వే ఇలా కొట్టేసావా? నువ్వే ఇలా కొట్టేసావా మమ్మీ? మమ్మీ. Thank you. ఏంటి డాడీ, అది కూడా ఏడిపిస్తానులే. ఇప్పుడే ఏడిపిస్తాను.
ఇదిగో ఇదమ్మ తీసుకోండి. తీసుకోండి. అదే అది అమ్మకి.
వాటర్ కావాలి, వాటర్ రావా? అంత రూపాయల మొక్కలు.
ఓకే.
వేసి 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 వేసి.
ఓకే.
ఆకలి
నాకు అందచ్చే.
ఏం చేస్తావు మరి?
నేను ఇంకా పెద్దలవ్వాలి.
ఎలా చేస్తావు నాన్న? ఎంత పెద్ద అవుతావు నువ్వు?
నేను చాలా పెద్ద అవుతా.
నువ్వు ఏబిసిడీ నేర్చుకుంటేనే పెద్ద అవుతావు, లేకపోతే అవ్వవు.
అవుతా.
అవ్వవు.
విన్నీ విద్య, నీ డ్రాయింగ్ తర్వాత ఎద్దుగాని కానీ వచ్చి బ్రష్ ఎద్దుగాని రానా? విన్నీ పాలు తాగినాక మళ్ళీ డ్రాయింగ్స్ వేసుకుంది కానీ రా. విన్నీ రానా? లాస్ట్ మంత్లో మా ఊరైతే వెళ్ళామండి. మా ఊరు వెళ్ళినప్పుడు అక్కడ మటన్ అయితే మాకు ఫ్రెష్గా దొరుకుతుందనమాట. అందుకని చెప్పేసి నేను పిల్లల కోసం ఒట్టి తునకలు అయితే తయారు చేసుకొని వచ్చాను. అప్పుడప్పుడు పిల్లలు అడిగితే చేసి వచ్చా అని చెప్పేసి అని. ఇంకా ఈరోజు పిల్లల కోసం ఒట్టి తునకల కర్రీ అయితే చేద్దాం అనుకుంటున్నాను. ఒట్టి తునకల కర్రీ చేసే ముందు వీటిని ఒక హాఫ్ అన్ అవర్ అయినా కానీ సరే నీళ్ళల్లో అయితే నానబెట్టాలండి. గొడవ చేయకుండా చెప్పులు వేసుకుని డాడీ మళ్ళీ వెళ్ళిపోతాడు వాకింగ్కి.
అమ్మ చెప్తే అయిపోయింది.
నీ బిర్యానీ తెప్పిస్తానులే తల్లి, గొడవ చేయమాకు.
అమ్మ చెప్తే అయిపోయింది.
అయ్యో ఈరోజు కుట్టిస్తానులే నాన్న చెప్పు, సరేనా? ఈరోజు బయటికి వెళ్ళి కుట్టించుకొచ్చుకుందాం. నీది కూడా. పో నాన్న. వచ్చి నాకు ఎదురుగానిలే బ్రష్ వెళ్ళండి.
నా చెప్పులు బాగాలేవే, చూసేవి.
వాకింగ్కేగా.
ఏహే, వాకింగ్ కాబట్టి అడిగేది నాకు చెప్పు.
పట్టట్లేదా? ఇది తీస్తే పట్టిద్ది. బాయ్.
బాయ్. అదే బాక్స్ ఉంది కదా దాంట్లో.
సరేలే. ఇంకా పిల్లలు అయితే వాకింగ్ అని చెప్పేసి బయటకు వెళ్ళారండి వాళ్ళ డాడీతో కలిసి. ఇంకా పిల్లలు వచ్చే లోపల నా ఇంట్లో పనులన్నీ కంప్లీట్ చేసేసుకోవాలి. పద పద. ఏమైంది? చేశారా వాకింగ్?
బాల్ దొరికినాయి, బాల్.
చేశారా వాకింగ్?
నన్ను బాల్ అడుగు, నా బాల్.
ఇంకా నా ఇంట్లో పనులన్నీ అయితే కంప్లీట్ అయిపోయినాయి అనమాట. మా వారు ఫోన్ చేసి నువ్వు కూడా వస్తావా వాకింగ్ చేసుకోవడానికి అని చెప్పేసి అని అడిగారు. సరే పిల్లలతో కొంచెం సేపు ఆడుకోవచ్చు అని చెప్పేసి నేను కూడా గ్రౌండ్కి అయితే వచ్చాను వాకింగ్ చేసుకుందామని చెప్పేసి. దూరంగా కనిపిస్తున్నాయి కదండి, ఇవన్నీ ప్రైవేట్ ట్రావెల్ బస్సెస్ అండి. బస్సెస్ అన్నీ వచ్చి ఇక్కడే ఆగుతాయి. మేము రీసెంట్గా వెళ్ళి చేంజ్ అయ్యామండి. ఇంకా మాకైతే ఈ బస్ వల్ల ఎలాంటి ప్రాబ్లం లేదు. ఊరు వెళ్ళాలంటే కల్లా మాకు ఆన్లైన్లో టికెట్స్ అవైలబుల్లో ఉంటే ఆన్లైన్లో బుక్ చేసుకుంటాం. ఆన్లైన్లో టికెట్స్ అవైలబుల్లో లేకపోతే ఈ బస్సెస్ దగ్గరకు వచ్చి వీళ్ళని అడిగి మేము టికెట్స్ అయితే బుక్ చేసుకుంటాం. ఇంకా ఇంటికైతే వచ్చేసామండి. పిల్లల్ని ఆడిపించుకొని ఇంటికి వచ్చేసరికి టైం వచ్చేసి 9:30 అయింది. వస్తా వస్తా చికెన్ కూడా తీసుకొని వచ్చాము. ఎందుకంటే ఫస్ట్ ఏమో తింటామన్నారు, తర్వాత ఈ కర్రీ మాకు వద్దని చెప్పేసి అన్నారనమాట. అందుకని చెప్పేసి ఒక హాఫ్ కేజీ చికెన్ కూడా వస్తూ వస్తూ తీసుకొచ్చుకున్నాను. ఇప్పుడు చికెన్ ఆ కర్రీ రెండు కలిపి చేయాలి. ఈ వీడియోలో సౌండ్స్ అనేవి కొంచెం బయట సౌండ్స్ అనేవి ఎక్కువగా ఉన్నాయండి, కొంచెం అడ్జస్ట్ చేసుకోండి. ఎందుకంటే తెలుసు కదండి, వినాయక చవితి అయిపోయింది, దేవుడిని బొమ్మ అయితే ప్రతి వీధిలో పెట్టుకొని ఉంటారు. అప్పుడప్పుడు ఉదయాన్నే దేవుడి సాంగ్స్ అనేవి పెట్టి పూజ చేస్తూ ఉంటారు కదండి, కొంచెం ఆ సౌండ్స్ అయితే కొంచెం ఎక్కువగా అనిపిస్తున్నాయి, కొంచెం అడ్జస్ట్ చేసుకోండి. ఈసారి నుంచి అలాంటి సౌండ్స్ కూడా ఏం లేకుండా ఉండటానికి ట్రై చేస్తాను. నేనైతే కర్రీస్ కోసం 2 ఉల్లిపాయలు, ఒక టమాటా, 6 పచ్చిమిర్చిని అయితే తీసుకున్నాను అనమాట. వాటిని అయితే కట్ చేసుకుంటున్నాను. చేసుకొని అయిపోయినాక వీటిని మిక్సీలో వేసుకొని వీటిలో కొంచెం నువ్వులు అయితే యాడ్ చేస్తానండి. యాడ్ చేసి మెత్తగా పేస్ట్ లాగా కొట్టుకొని ఇంకా కర్రీ అయితే స్టార్ట్ చేసేసుకుంటాను.
నీ కర్పూరం కావాలి. జ్యోతి ఇడేది బ్లూ కలర్ ఇగో అని నేను చేస్తున్నా చూడు. అన్ని ఇంట్లో ఇగో బ్లూ. ఒరే నీ అమ్మ.
Satu
పిండిలో ఏదో చేసింది మోదీది.
మమ్మీ.
ఎప్పుడైనా దోశ మంచి రాకపోతే ఆ దోశని తీసేసి ఆ దోశతోటే పెంకుని మొత్తం తుడవండి.
వా, ఇద్దరికి పెడతాను తల్లి. మురా తల్లి, ఇదిగో నువ్వు తిని.
ఇంకా కర్రీస్ చేయటం అయితే కంప్లీట్ అయిపోయిందండి. కర్రీస్ కంప్లీట్ అయ్యేసరికి టైం వచ్చేసి 10:30 అలా అయిపోయిందనమాట. పిల్లలు అయితే బయట నుంచి ఆడుకొని వచ్చేసి బాగా ఆకలితో ఉన్నారు. ఫస్ట్ వాళ్ళకైతే పెట్టేశాను, తర్వాత మా వారికి కూడా పెట్టేశానండి. ఇంకా నేను కూడా బ్రష్ చేసి టిఫిన్ చేయటం అయితే కంప్లీట్ చేయాలి. నా వరకు అయితే చెప్పాను కదండి, బొట్టి తుణుకుల కూర అయితే చేసేసుకున్నాను. వాళ్ళ వరకు అయితే చికెన్ వేసి పెట్టాను అండి. ఈరోజు వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే like, share and comment. Thank you for watching. Bye bye.